నీతిమంతులుగా ప్రవర్తించండి ప్రజల ముందు. మా నాయకులు విమర్శించే ముందు మీ నాయకుడి యొక్క గుణగణాలు చాలా మందికి తెలుసు, అయినప్పటికీ కూడా మీరు తెలుసుకుని మాట్లాడండి. ఈవేళ ఆయన ఎన్నో పర్యటనలు వెళ్ళారు. ఆ డబ్బు ఆ ఖర్చు అంతా కూడా మాకు బయట పెట్టండి. ఎంత ఖర్చు పెట్టారో మీరు, ఎన్ని కంట్రీలు తిరిగారో, మరి మీరు అప్పుడు ఎందుకు తిరిగారో, అప్పుడు కూడా మీరు ఈ లండన్ ఇవన్నీ కూడా డబ్బులు తేయడానికే వెళ్ళారా? ఈ దోచిన డబ్బు డైరెక్ట్గా మీరు ప్రజలందరికీ తెలుసు. మీరు దొంగ మందు అమ్మినప్పుడు ఎప్పుడూ కూడా ఆన్లైన్లో చిన్న వస్తువు కూడా మనం ఆన్లైన్లో కొనుక్కుంటాం. ఎప్పుడైనా మీరు మందు ఆన్లైన్లో అమ్మారా? అంతా కూడా క్యాష్ టు క్యాష్. ఆ క్యాష్ అంతా కూడా డబ్బాలో పెట్టి ఈవేళ గత పదిహేను రోజుల నుంచి చూస్తున్నాం పేపర్లో ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు దొరికిందో సీజ్ చేసి ఈవేళ మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కొక్కరిని దానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం. ఈవేళ మీ నాయకుడికి కూడా డైరెక్ట్గా దాంతో సంబంధాలు ఉన్నాయని చెప్పి రుజువు చేసే సాక్ష్యాలు ఉన్నాయి. మీలాగా సడన్గా పట్టుకెళ్ళిపోయి అరెస్ట్ చేసి కక్ష తీసుకునే ప్రభుత్వం కాదు మాది. మీకు సంబంధం ఉంటే నిజంగా ఎంక్వైరీ చేసి మీకు ఏం సంబంధాలు ఉన్నాయి, అసలు మీరు ఎంతవరకు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారని తెలుసుకున్న తర్వాతే మేము ఈ అరెస్టుల పర్వం మొదలు పెట్టాం తప్పితే మీలా కసి కోసం ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. అందువల్ల మరొకసారి మీ ద్వారా ప్రజలు తెలియజేస్తా ఉన్నాము. నువ్వు మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు అమర్నాథ్. నీకు జీవితంలో చాలా అవకాశాలు రావాల్సిన అవసరం ఉంది, రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది. కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడి ప్రెస్ మీట్ పెడితే బెటర్, కానీ లేకపోతే నీకు కూడా మరి అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ, నీకు ఏదైనా ఉంటే రా, విమర్శించుకుందాం, మాట్లాడుకుందాం. దమ్ముంటే నువ్వెంత చేసావు ఐదు సంవత్సరాల్లో, మేము ఎంత చేసాం? పది లక్షల కోట్లు అప్పులు చేసి పప్పు బెల్లాల్లా పంచాయతీ సిగ్గు లజ్జ లేకుండా మీరు ఒక్క ఫ్యాక్టరీనే పెట్టారా? కనీసం అందులో ఈ విశాఖపట్నానికి ఆ రోజు ఒక రెండు లక్షలు ఖర్చు పెడితే ఇవాళ బ్రహ్మాండమైన ఉద్యోగాలు వచ్చేవి ఎంతో మంది పిల్లలకి. ఒక్క జాబ్ చార్ట్ అయినా మీరు రిలీజ్ చేశారా? ప్రతి సంవత్సరం జనవరిలో ఈ జాబ్ చార్ట్ రిలీజ్ చేస్తామని చెప్పి ఎంతోమందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మహానుభావులు ఎవరికి కూడా ఉద్యోగం రాకుండా గంజాయి, మత్తుమందు, ఇతర వ్యాపకాలే ఈ యువకులకు అలవాటు చేశారు తప్పితే మంచి పని కల్పించిన పాపాన పోలేదు మీరు ఎవరు కూడా. ఈ యువత ఎంతో మంది ఉద్యోగాలు లేక ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే ఉద్యోగాలు పరీక్షలు రాసుకుందామని ఐదు సంవత్సరాలు ఎదురు చూశారు. ఎవరికైనా ఒక్క నోటిఫికేషన్ అయినా ఇచ్చావా జగన్? మీ నాయకుడు ఇటువంటి పనులు చేసినప్పుడు మీకు నోరు ఎలబెట్టుకుని కూర్చోవడం తప్పితే ఎవడైనా అడిగే దమ్ముందా మీకు?
అమర్నాథ్, ఇవన్నీ జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకో. మీ వేళ విశాఖపట్నాన్ని ఇంకొక సంవత్సరం దాకా ఆగు, మేము వచ్చే నెలలో మెట్రో మొదలు పెడతాం. ఈ విశాఖపట్నాన్ని మరో ఎత్తులో మేము చూపించగలమని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మరి మీ ద్వారా హెచ్చరిస్తున్నా, నువ్వు మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడి ఈ ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అవసరం మళ్ళీ వస్తుంది. కాబట్టి మీరు మళ్ళీ రేపు ప్రజల ముందుకు వచ్చేటప్పుడు మీరు కొంతైనా మంచి ప్రతిపక్ష పాత్ర పోషిస్తేనే ఎవడైనా గౌరవిస్తారు తప్పితే నోరుంది కదా అని చెప్పి మాకు టీవీ పేపర్ ఉందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మటుకు మంచిది కాదని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాను. Thank you.
గడిచిన.